హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా చెరువులో అయితే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప. కష్టపడి పట్టాను ఫ్రెండ్స్, పానంతో అయితే ఉంది. చాలా చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా చెరువులో అయితే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువులో అయితే మా దగ్గర అయితే చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చేప చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా పెద్ద చేప అయితే ఉంది ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకు యాక్చువల్గా అయితే చేప అంటే భయము. చాలా బాగుంది చేప అయితే, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్ చేప చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చాలా పెద్ద చేప ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేప. ఇక్కడ ఇంకా చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. అదైతే జారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చూడండి ఫ్రెండ్స్, ఓ my God, చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప అయితే ఉంది. చేప అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్. చూడండి చేప అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చేప. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్న చేప పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్న చేప పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేప పిల్లలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగురుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ చేప పిల్లలే. ఇక్కడంతా కూడా చేపలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ చేప. ఇది ఇంతకీ చేప అయినా కాదైతే నాకైతే తెలియదు, కానీ చేపే ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది చేప. చేప చూడండి ఫ్రెండ్స్, చేప చాలా పెద్ద చేప. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేప. సుమారుగా అయితే చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో. చూడండి ఫ్రెండ్స్ చాలా పెద్ద చేప. నాకైతే చాలా పట్టుకోవడానికి అయితే అయితే భయం వేస్తుంది. నాకైతే భయం ఫ్రెండ్స్, అయితే పట్టుకోవట్లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప, చాలా పెద్ద చేప అయితే చాలా బాగుంది. చూడండి, మీకు నచ్చిందా లేదా మీకు చెప్పండి. నేను ఒకసారి అయితే ఎత్తుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చేప. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒకసారి ఎత్తుకుందామని ట్రై. చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఇదంతా మా కుంట ఫ్రెండ్స్. చూడండి కుంట, నాకైతే చాలా పెద్ద చేప అయితే దొరికింది ఫ్రెండ్స్. చూడండి, కష్టపడి పట్టాను ఫ్రెండ్స్, పానంతో అయితే ఉంది. చాలా చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవే చేప పిల్లలు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి చేప పిల్లలు. చూడండి చాలా చాలా బాగున్నాయి, దొరికింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ వదిలేస్తున్నాను చూడండి, వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ చేపలు. నేనైతే ఇక్కడైతే చాలా చాలా చేపలు అయితే ఉన్నాయి.